హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel Star Mom Vlogs. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకు హాయ్. ఈరోజు మన ఛానల్లో నేను చెప్పాను కదా, నేను ఒకప్పుడు శారీస్ తెప్పించేసి యూట్యూబ్లో అప్లోడ్ చేసేదాన్ని. మా ఫ్రెండ్స్ కూడా కొనేవాళ్ళు ఇంటికి వచ్చి. కొద్దిగా మా అబ్బాయి పెళ్ళైన తర్వాత ఓన్లీ వాట్సాప్లో స్టేటస్లో అప్డేట్ చేస్తూ ఉంటాను. సో కావాల్సిన వాళ్ళు నాకు తెప్పించమంటే తెప్పించేసి వాళ్ళ కొరియర్ అనేది చేస్తూ ఉన్నాను. కానీ అండి, కొరియర్ చేస్తూ వాళ్ళకు అంటే వాళ్ళకు శారీస్ తెప్పిస్తూ ఎంతైనా ఆడవాళ్ళం కదా, సో మనకు శారీస్ అనేది కొద్దిగా ఇంట్రెస్ట్ ఉంటుంది. వాళ్ళకు తెప్పిస్తూ నేను తెప్పించుకున్న శారీస్ ఏంటి అన్నది మీతోటి షేర్ చేస్తాను. ఇప్పుడు నేను కట్టుకున్న ఈ శారీ కూడానండి, ఒకప్పుడు ఈ బెనారస్ నుంచి శారీస్ తెప్పిస్తూ వాళ్ళకు తెప్పిస్తూ నాకు ఈ శారీ నచ్చి, ఈ శారీనే కాదండి మూడు శారీస్ తెప్పించుకున్నాను. తెప్పించుకొని ఇది మొన్న వ్యాలంటైన్స్ డేకి కట్టాను. సో వాళ్ళతో పాటు నేను కూడా తెప్పించుకున్న శారీలలో ఇది ఒకటి బెనారస్ శారీ. ఇది చూసారా, దీనికి అంతా పళ్ళు ఇలాగా ఉంటుంది, చాలా రిచ్గా పళ్ళు ఉంటుంది. పైనేమో చిన్న బార్డరు టూ ఇంచెస్, కింద ఇలాగ పెద్ద బార్డర్ వచ్చి చాలా ఎలిగెంట్ లుక్ తోటి ప్లెయిన్ బ్లౌజ్ మనకు హ్యాండ్స్కు బార్డర్ తోటి ఈ శారీ వచ్చింది. సో ఈ శారీ నేను కస్టమర్స్కి తెప్పిస్తూ నాకు బాగా నచ్చింది. అందులో నాకు బ్లాక్ శారీస్ అంటే చాలా ఇష్టము, బ్లాక్ కలర్ అంటే. సో తెప్పించుకున్నాను. అలాగేనండి కస్టమర్స్కు తెప్పిస్తూ నేను తెప్పించుకున్న శారీస్ మీతోటి చూపిస్తాను. ఇది ఒకటండి, ఇది డో దూపియానా సిల్క్ అని చెప్పారు. ఇదేంటంటే కింద పైన చిన్న బార్డర్ వచ్చేసి అక్కడక్కడ చిన్ని చిన్ని బుటీస్ వచ్చి పళ్ళేమో ఇలా రిచ్గా ఒక మీటర్ పళ్ళు అండి, ఇలా రిచ్గా వచ్చింది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజు మెంతి కలర్ తోటి ఇలాగా చిన్ని చిన్ని బుటీ ఇచ్చేసారు. పైన కింద బార్డర్ ఇచ్చారు, స్మాల్ బార్డర్ తోటి. హ్యాండ్స్కు మనకు మళ్ళీ జరీ తోటి, అంటే ఇక్కడ బార్డర్ వచ్చేలాగా హ్యాండ్స్కు బార్డర్ వచ్చేలాగా ఇలాగ జరీ తోటి చిన్ని చిన్ని బుటీస్ ఇచ్చారు. సో దీని ప్రైస్ వచ్చేసి ఒకవేళ నేను ఈ మధ్య షార్ట్స్లో మా డీలర్స్ పెట్టే శారీస్ అన్నీ అప్లోడ్ చేస్తున్నాను, మీరు చూసారో లేదో. సో ఈ శారీ తెప్పించుకున్నాను. కస్టమర్కి ఏ కలర్ తెప్పించాను అంటే ఆనియన్ పింక్ ఉంటుంది కదండి, ఆనియన్ పింక్కు మెరూన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. నేను తెప్పించుకున్నది ఈ పర్పుల్ కలర్కు మెంతి కలర్ బ్లౌజు, బార్డర్ అయితే ఇది. సో ఇది నా కోసం తెప్పించుకున్నాను, కస్టమర్స్కి తెప్పిస్తూ నేను తెప్పించుకున్న శారీలో ఇది ఒకటి. ఇక నెక్స్ట్ ఇంకొకటి కూడా చూపిస్తాను. ఈ శారీ అండి, ఈ శారీ కస్టమర్కి ఏమో బ్లూ కలర్ తెప్పించాను. అంటే డార్క్ బ్లూ వచ్చింది, లైట్ బ్లూ వచ్చింది, ఆ తర్వాత సీ గ్రీన్ అంటారు కదా, సీ గ్రీన్ వచ్చింది. నేనైతే ఈ కలర్ కాంబినేషన్ తోటి నేను తెప్పించుకున్నాను. దీనికి మనకు బ్లౌజ్ అనేది చాలా బాగుంది. బ్లౌజ్ అయితే ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ ఇచ్చారండి దీనికి, చూసారు కదా, ప్రింటెడ్ పళ్ళు అయితే దీనికి కూడా వన్ మీటర్ పళ్ళు ఇచ్చారు. ఇది బ్లౌజ్ వచ్చేసి, బ్లౌజ్ మాత్రం చాలా బాగుంది. ఇదిగోండి బ్లౌజ్ అనేది ఇలాగ ఇచ్చారు, మొత్తము డిజిటల్ ప్రింట్ తోటి ఇచ్చారు. శారీ అయితే ఇలాగ షేడెడ్ షేడెడ్గా ఉంది, పైన కింద ఒకే బార్డర్స్ వచ్చేసి మనకు ఇలాగా కలంకారీ ప్రింట్ లాగా వచ్చేసి ఇంకా చిన్న బార్డర్ వచ్చేసింది. ఆ పైన బార్డర్ కూడా చిన్ని చిన్ని మ్యాంగోస్ తోటి ఉంది. శారీ ఇది చెప్పాను కదండి, కస్టమర్కి ఏమో blue colour, sky blue, sea green, light blue అలాగా ఇలా షేడెడ్ తోటి వచ్చింది. నెక్స్ట్ అండి ఇది ఒకటి కస్టమర్కు ఈ దీంట్లో లైట్ వైలెట్ కలరు తెప్పించి ఇచ్చాను. అవి ఎక్కడికి నేను పార్సల్ చేశాను అనుకుంటున్నారు? గుంతకల్కు పార్సల్ చేశాను. సో గుంతకల్లో నా కజిన్ కూతురు ఒక అమ్మాయి రాజస్థాన్లో ఉంటుంది. ఆ అమ్మాయి గుంతకల్కు పోస్ట్ చేయమని చెప్తుంది, అంటే కొరియర్ చేయమంటుంది. అక్కడ వాళ్ళ మదర్ ఉంటారు, నా కజిన్ ఉంటుంది. తన దగ్గరికి నేను పంపిస్తే తను ఎప్పుడు వీలైనప్పుడు రాజస్థాన్ నుంచి వస్తుందో అప్పుడు వాళ్ళ అమ్మ దగ్గర కలెక్ట్ చేసుకొని వెళ్తుంది. సో ఆ అమ్మాయి కోసం నేను ఈ శారీస్ బుక్ చేశాను. దీంట్లో ఇది నేను తెప్పించుకున్న కలర్ అండి. మనకు ఇలాగ బార్డర్ అంతా నాలుగు వైపులా బార్డర్ అనేది ఇలా అతికిచ్చేసి అదే ప్రింట్తో ఉన్న బ్లౌజ్ ఇచ్చారు.
దగ్గర దగ్గర వన్ మీటర్ బ్లౌజ్ ఇచ్చారు. సేమ్ మనకు నా ప్లెయిన్ శారీ అండి. ప్లెయిన్ శారీకి ఇలాగా మొత్తము బార్డర్ అన్నమాట. బార్డర్ ఇచ్చేసి బ్లౌజ్ మనకి ఇలాగా ప్రింటెడ్ బ్లౌజే ఇచ్చారు. అంటే బార్డర్ ఏదైతే అతికిచ్చారో ఆ బార్డర్దే మనకు బ్లౌజ్ ఇచ్చారు. చెప్పాను కదండి షార్ట్స్లో నేను ప్రతి నాకు డీలర్స్ పెడుతున్న ప్రతి శారీస్ అప్డేట్ చేస్తూనే ఉన్నాను. ఎవరికైనా నచ్చి నా శారీస్ చూశారు ఎలా ఉన్నాయి అనేది, ఎవరికైనా నచ్చి మీకు శారీ కావాలి అనుకుంటే మాత్రము నా వాట్సాప్ నంబర్ ఎలాగో ఇస్తున్నాను మీకు. సో మీకు కావాలి అంటే నేను తెప్పించేసి మీకు ఫ్రీ షిప్పింగ్ తోటి పంపించేస్తాను. ఇక అండి ఇదొకటి లైట్ వెయిట్ అండి. లైట్ వెయిట్ బార్డ్ కింద బార్డర్ ఇలాగా, పైన బార్డర్ ఇలాగా. ఇది నా కోసం తెప్పించుకున్న శారీ అండి. ఇది వచ్చేసి బ్లౌజు, ఇది వచ్చేసి పళ్ళు. అంటే మనకు పళ్ళు బ్లౌజు బాగా బ్రొకెట్ తోటి ఇచ్చారు. వన్ మీటర్ బ్లౌజ్ ఇచ్చారు, అలాగే వన్ మీటర్ పైనే మనకు పళ్ళు ఇచ్చారు. కింద ఇక్కడేమో గోల్డ్ బార్డరు, ఇక్కడ మనకు వీవింగ్ తోటి వీవింగ్ తోటి రెడ్ కలర్. ఇది సీ గ్రీను టిష్యూ వచ్చి మధ్య మధ్యలో చెక్స్ వచ్చింది ఈ శారీకి. చూడండి, లైట్ వెయిట్ శారీ. మనము నైట్ ఫంక్షన్లకు కట్టుకోవచ్చు, డే టైం ఫంక్షన్లకు కట్టుకోవచ్చు. ఎప్పుడు కట్టుకున్న ఈ శారీ లుక్ అనేది తగ్గదు. కింద ఈ పెద్ద బార్డర్ రావటం వల్లనండి హైట్ ఉన్న వాళ్ళకి ఇంకా చాలా బాగుంటుంది. నాలాగా హైట్ తక్కువ ఉన్న వాళ్ళకు ఓకే ఇష్ లాగా ఉంటుంది, కానీ హైట్ ఉండి స్లిమ్గా ఉన్న వాళ్ళకు మాత్రం చాలా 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 బాగుంటుంది. అందులోనూ లైట్ వెయిట్ శారీ కాబట్టి మనకు మధ్య మధ్యలో ఇది చాలా అందమైన బుటీస్ ఇచ్చేశారు. ఇచ్చి చిన్న చెక్స్ టిష్యూ, అలాగే చిన్న చెక్స్ తోటి ఈ శారీ ఉంది. సో ఈ శారీ నేను నా ఫ్రెండ్కు చూపిస్తే నా ఫ్రెండ్ కూడా శారీ కంపల్సరీ బుక్ చేయమంటే చేశాను. దాంతోపాటు తను ఇంకొకటి కూడా తెప్పించుకున్నారు. ఇదిగోండి తన శారీస్ ఇవి. కానీ ఇవి మాత్రం ఓపెన్ చెయ్యనండి, ఎందుకంటే తనకు నేను హ్యాండ్ ఓవర్ చెయ్యాలి కాబట్టి తన శారీస్ ఓపెన్ చెయ్యను. ఇప్పుడు మీకు చూపించిన దాంట్లోనే ఇదండి తను నా ఫ్రెండ్ తెప్పించుకున్న శారీ. సేమ్ ఇలాగే బ్రొకెట్ పళ్ళు, బ్రొకెట్ బ్లౌజు.
అలాగే ఇదొకటండి, light weight crush crush material అండి. మెంతి కలర్కు ఇంక్ బ్లూ తోటి కిందేమో కొద్ది పెద్ద బార్డరు, క్రష్డ్ బార్డరు, పైన కొద్దిగా స్మాల్ బార్డరు. సో దీనికి కూడా పళ్ళు క్రష్డ్ బ్లౌజు, అలాగే క్రష్డ్ పళ్ళు. బ్లౌజు క్రష్డే, మనకు క్రష్ బ్లౌజు క్రష్ పళ్ళు, కింద బార్డరు క్రష్, పైన బాడీ క్రష్ వచ్చేసింది. మధ్య మధ్యలో గోల్డ్ కలర్ తోటి, అంటే గోల్డ్ థ్రెడ్ తోటి వీవింగ్ అంతా చేశారు ఈ శారీకి. సో ఈ శారీ కూడానండి నేను వాట్సాప్లో అప్డేట్ చేస్తే నా ఫ్రెండ్ తెప్పించుకున్నారు. ఆ శారీ అయితే నేను పెట్టాను అనమాట. నేను ఈ శారీ తెప్పించుకున్నాను అంటే సో నాకు శారీ తెప్పించు అన్నారు. ఈ క్రష్ బార్డర్ తోటి ఎలిఫెంట్స్ చక్కగా చూసారా, లీఫు, ఫ్లవర్స్, ఎలిఫెంట్ ఎంత చక్కగా ఉన్నాయో. ఇది యాక్చువల్గానండి కట్టుకుంటే మాత్రం బాగుంటుంది. ఎందుకు ఓపెన్ చేయట్లేదు అంటే ఓపెన్ చేస్తే మడతలు పోతాయి, మళ్ళీ తనకి ఇవ్వాలి కాబట్టి. సో ఇది పూర్తిగా ఓపెన్ చెయ్యట్లేదు ఈ రెండు శారీస్. ఇక ఫైనల్గానండి కస్టమర్తో పాటు నేను తెప్పించుకున్న శారీ బ్లాక్ శారీ. ఆల్రెడీ ఇది కట్టేశాను మొన్న, జస్ట్ ఎవరో ఫంక్షన్కి పిలిస్తే వెళ్తూ వెళ్తూ కట్టేసుకున్నాను. ఇది ప్లెయిన్ కండి, టెంపుల్ బార్డరు, చిన్న మ్యాంగో టెంపుల్ బార్డరు. అలాగే పళ్ళు వచ్చేసి మనకు ఇలాగా స్ట్రైట్గా లైన్స్ వచ్చి అది కూడా మన క్రష్ లాగా వచ్చింది. హాఫ్ మీటర్ పళ్ళు అండి, చిట్టి పళ్ళు అంటారు కదా, సో చిట్టి పళ్ళు. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇది ఇచ్చారు, మెంతి కలరు, చిన్ని బుట్టి. ఇందాక వైలెట్ కలర్ పర్పుల్ కలర్ చూపించాను కదా, దానికి చిన్ని బుటీస్తో పాటు బార్డర్ కూడా ఇచ్చారండి, గోల్డ్ కలర్ బార్డర్ ఇచ్చారు. దీనికైతే మొత్తం ఇలాగ బాడీ అంతా ఇలాగే చిన్ని బుటీస్ ఇచ్చారు. సో ఇది ఆ అమ్మాయికి అంటే గుంతకల్లుకు నేను ఈ అమ్మాయికి పోస్ట్ చేసినదండి, లైట్ గ్రీన్ కలర్ పోస్ట్ చేశాను. అంటే కొరియర్ చేసింది ఆ అమ్మాయికి అయితే లైట్ గ్రీన్ కలరు, నాకు బ్లాక్ అంటే ఇష్టమని నేను బ్లాక్ తెప్పించుకున్నాను. సో ఇవి అండి నేను కస్టమర్తో పాటు ఇది కూడా కట్టుకున్న శారీ కూడా ఇంకా రెండు ఉన్నాయి, ఆల్రెడీ అవి వాడాను, ఎప్పుడన్నా వీడియోలో చూపిస్తాను. ఇలాగ కస్టమర్స్కు తెప్పిస్తూ నాకు ఎంత నచ్చితే మాత్రము శారీస్ వదలనండి, తెప్పించుకుంటాను. మీకు కూడా నా శారీస్ నచ్చి మీకు కూడా కావాలి అంటే నేను షార్ట్స్ వీడియోలో ప్రతి డీలర్ పంపించిన శారీస్ అప్డేట్ చేస్తున్నాను. ఎవరికైనా కావాలి నచ్చాయి అనుకోండి, నాకు మెసేజ్ చేశారనుకోండి వాట్సాప్లో, తప్పకుండా ఫ్రీ షిప్పింగ్ తోటి మీకు పంపించేస్తాను. ఓకేనండి. నా శారీస్ ఎలా ఉన్నాయి, మీకు ఈ వీడియో నచ్చిందా లేదా అన్నది చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.